ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పన్నవీడు గ్రామంలో గుట్టు చప్పుడు కాకుండా కోడి కత్తులు తయారు చేస్తున్న కేంద్రంపై దాడులు నిర్వహించి ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి 1421 కోడి కత్తులు, ఒక మోటార్ను, సుమారు 3 లక్షలు ఖరీదు చేసే సామాన్లను స్వాధీనం చేసుకున్న ఏలూరు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు. ఇక ఏలూరు జిల్లా SP Shrimati D Mary Prashanti IPS వారు ఏలూరు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు గారి ఆదేశాల మేరకు జిల్లా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ ధనరాజ్ గారు, ఎస్ఈబి ఎస్ఐ ఆలురయ్య గారి వారి యొక్క సిబ్బందితో పెదపాడు మండలంలోని అప్పన్నవీడు గ్రామంలో గుట్టుచప్పుడు కాకుండా కోడు కత్తులు తయారు చేస్తున్న ప్రదేశాలపై దాడులు నిర్వహించి నడకుడూరు నాగబ్రాహ్మం అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని 1421 కోడి కత్తులు, ఒక మోటార్ను మరియు తయారీ సామాన్లు వాటి యొక్క విలువ సుమారు 3 లక్షలు స్వాధీనం చేసుకున్న ఏలూరు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు. సదరు వ్యక్తిపై పెదపాడు పోలీస్ స్టేషన్లో చర్యలు తీసుకోవాల్సిందిగా పెదపాడు ఎస్ఐ తెలియజేశారు.